ఈ నెల 23న రాజస్థాన్ రాష్ట్రంలో కోట్పుత్లి అనే జిల్లాలో ఒక తండ్రి తన కూతుర్ని తీసుకొని పొలానికి వెళ్ళాడు. సరదాగా ఆడుకున్నటువంటి ఆ 3 ఏళ్ల చిన్నారి చేతన అక్కడే ఉన్నటువంటి బోరుబావిలో పడిపోయింది. దాంతో తండ్రి వెంటనే కంగారు పడి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వాళ్ళు రెస్క్యూ టీంకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మొత్తం దాదాపు 8 రోజులుగా ఈ రెస్క్యూ టీం పోలీసులు ఎంత ప్రయత్నాలు చేసినా పాపనైతే చేరుకోలేకపోయారు. చివరికి పాపకి సమాంతరంగా 170 అడుగుల్లో ఒక సొరంగాన్ని కూడా తీశారు. అయితే ఈ సొరంగంలో పాపను చేరుకోవడానికి మధ్యలో పాప ఉన్నటువంటి బోరుబావికి ఈ సొరంగానికి మధ్యలో ఒక పెద్ద బండరాయి ఉంది. ఇప్పుడు ఆ బండరాయిని తొలగించి పాపను చేరుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఈరోజు సాయంత్రానికి కానీ రేపు ఉదయానికి కానీ పాపను చేరుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే పాప ఇప్పుడు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. పాపకి ఆక్సిజన్ అయితే ఇస్తున్నారు. ఎంత ఇచ్చినా సరే 8 రోజులుగా పాపకి ఎటువంటి ఆహారం లేకుండా, ఎటువంటి ఇది లేకుండా కేవలం ఆక్సిజన్తో అంటే నిజంగా ఒక విధంగా ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. పాప ఒకవేళ బ్రతికొచ్చినా ఎన్ని అనారోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందో చూడాలి. ఆకాశం పైకి కొన్ని వందల వేల లక్షల కిలోమీటర్ల పైకి వెళ్ళే మనం భూమి కిందకి 70 అడుగులు 100 అడుగులు లోపలికి వెళ్ళలేకపోతున్నాం. కాబట్టి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. బోరుబావిలు తీసిన ప్రతి ఒక్కడు కూడా జాగ్రత్తగా వాటిపైన కప్పి ఉంచి ఆ బోరుబావి మళ్ళీ మోటార్ బిగించే వరకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే వాళ్ళకి కఠినమైనటువంటి శిక్షలు కూడా విధించాలి. ఇప్పుడు ఆయన చేసినటువంటి పనికి, తండ్రి చేసిన తప్పుకి ఈరోజు కూతురు అనుభవిస్తుంది. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు కూడా బాధపడుతున్నారు. ఇంత ఎంత నరక యాతన ఆలోచించండి.